సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
అమ్మా, అయ్యా, దేవుడా, భగవంతుడా, పగవాడికి కూడా రావద్దురా నాయనా ఈ బాధ. ఈ మాటలు ఏ ఒక్కరి నుంచో వస్తున్నవి కావు. ఊరు ఊరంతా ఒకటే బాధ. ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరిది ఒకటే ఘోష. మాయదారి రోగం ఎక్కడి నుంచి వచ్చిందో, ఎలా దాపరించిందో తెలియదు, కానీ ఆ ఊరిని పట్టి పీడిస్తుంది. ఊర్లోని ప్రతి ఇంటికి నిద్ర లేకుండా చేస్తుంది. అది ఒక్కరినో ఇద్దరినో బాధ పెట్టలేదు, ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరిని అంటుకుంది. ఏంటా రోగం, దాని వివరాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. నల్గొండ జిల్లా madulapalli మండలం ఇందుగుల గ్రామం అంతుచిక్కని వ్యాధితో అల్లాడిపోతుంది. మూడు నెలల నుంచి ఊరంతా చుట్టేసింది. మొదటగా ఒళ్ళు నొప్పులతో ప్రారంభమైన ఈ వ్యాధి నెమ్మదిగా దేహం అంతా వ్యాపిస్తుంది. కాళ్ళు, కీళ్ళు, ముక్కు, మూతి, ఛాతీ, చేతులు అక్కడ ఇక్కడ అని కాదు, అన్ని శరీర భాగాలకు చేరుతుంది. ఒక్క చోట నొప్పి అనే చెప్పేలా లేకుండా ప్రతి పాటులో నొప్పితో విలవిలలాడిపోతున్నారు జనమంతా. మొదట్లో చికెన్ గున్యా అనుకుని మందులు వాడారు. అయితే మెడిసిన్ వేసుకున్న ఆ మూడు రోజులే ఎలాంటి నొప్పి ఉండటం లేదు. మెడిసిన్ ఆపితే అంతే సంగతులు. ఇలా ఒక్కరిద్దరితో మొదలైన ఈ రోగం క్రమంగా ఇంట్లోని ప్రతి ఒక్కరికి చేరింది. ఊరంతా ఏ ఇంట్లో చూసినా కదలలేని పరిస్థితిలో ఉన్న ఆ రోగులను చూస్తే ప్రతి ఒక్కరి గుండె బరువెక్కడం ఖాయం. అయితే ధనిక పేదాని లేకుండా వచ్చిన ఈ రోగం వల్ల ప్రతి ఒక్కరూ ఇబ్బంది పడుతున్నారు. అంతో ఇంతో ఉన్న వాళ్ళు ప్రైవేట్ ఆసుపత్రిని ఆశ్రయిస్తే జేబులు ఖాళీ అవుతున్నాయే తప్ప సరైన వైద్యం అందటం లేదు. ఇక పేదవారి బాధ అయితే ఎంత చెప్పినా తక్కువే అని చెప్పాలి. గ్రామంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మందులు వాడుతూ కాలం వెల్లబుచ్చుతున్నారు తప్ప రోగం నయం కాక నానా హింస పడుతున్నారు. ఊరంతా రోగం వచ్చిన సంగతి గుర్తించిన వైద్యాధికారులు ఓ వారం రోజుల పాటు ఏదో నామమాత్రంగా స్పెషల్ క్యాంపు పెట్టి చేతులు దులుపుకున్నారు తప్ప సమస్యకు పరిష్కారం చూపలేకపోయారు. రోగుల నుంచి తీసుకున్న బ్లడ్ శాంపిల్స్ రిజల్ట్ ఇంతవరకు ఇవ్వలేదని స్థానికులు ఆరోపిస్తున్నారు. అయితే పీహెచ్సి సిబ్బంది మాత్రం అందరి రిపోర్ట్ నెగిటివ్ వచ్చాయని చెబుతున్నారు. ఈ జబ్బు ముదురుతూ వస్తున్న క్రమంలో రోగుల ముఖం నల్లబడటంతో పాటు మంగళవారం గ్రామంలోని ఓ వ్యక్తి అనారోగ్యంతో మరణించడం ఇప్పుడు గ్రామస్తులను తీవ్ర భయాందోళనకు గురిచేస్తుంది. ఏ క్షణం ఏ వార్త వినాల్సొస్తుందోనని ప్రతి ఒక్కరిలో భయాందోళన కనిపిస్తుంది. ఈ అంతు చిక్కని వ్యాధిపై వైద్యశాఖ ఉన్నతాధికారులు ప్రత్యేక దృష్టి పెడితే తప్ప ఈ సమస్యకు పరిష్కారం లభించదని గ్రామస్తులు అంటున్నారు. అయితే ఇంతలో ఉన్న గ్రామస్తుల బాధపై సుమన్ టీవీ గ్రౌండ్ రిపోర్టును మా ప్రతినిధి ప్రేమ్ అందిస్తారు.
మనం ప్రస్తుతం నల్గొండ జిల్లా madulapalli మండలం ఇందుగుల గ్రామంలో ఉన్నాం. ఇది నల్గొండ జిల్లాలోని madulapalli పరిధిలో ఉన్న ఒక మేజర్ గ్రామ పంచాయతీగా చెప్పుకోవచ్చు. అయితే ఈ గ్రామంలో పూర్తిగా రెండు వంద రెండు వేల మంది జనాభా ఉన్నారు. అయితే రెండు వేల మంది జనాభాలో దాదాపు ఎనిమిది వందల నుంచి వెయ్యి మంది, అంటే సగానికి పైగా ఇక్కడ పూర్తిగా ప్రతి ఇంట్లో కూడా ప్రతి ఒక్కరికి జ్వరాలు. అసలు ఎందుకు ఈ జ్వరాలు వస్తున్నాయో, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, పూర్తిగా బాడీ పెయిన్స్ తోటి విపరీతమైన జ్వరం, ప్రజలంతా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. అసలు ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి. ఈ జ్వరాలతోనే ఒక వ్యక్తి కూడా మృతి చెందినట్లుగా గ్రామస్తులు చెప్తున్నారు. అయితే సార్, డాక్టర్లు వస్తున్నారు, పోతున్నారు, కేవలం అదే రక్త నమూనాలు, మూత్ర నమూనాలు తీసుకొని పరీక్షలు చేస్తున్నారు. కానీ దీనికి సంబంధించిన అసలు విషయం ఏంటో చెప్తలేరు. ప్రస్తుతం అయితే చికెన్ గున్యాగా చెప్తున్నారు. కానీ చికెన్ గున్యా అయితే మనుషులు ఎందుకు చనిపోతున్నారు? మొహాలు నల్లబడుతున్నాయి, శరీరం అంతా నల్లబడుతుంది. జ్వరాలు వచ్చిన వారికి ప్రతి ఇంట్లో ఇద్దరు నుంచి ముగ్గురికి ఈ జ్వరాలు వచ్చినట్లుగా చెప్తున్నారు. గ్రామం అంతా అల్లాడిపోతుంది. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు నిజంగానే ఇక్కడ ఏమైంది, గ్రామానికి ఏమైంది, ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పే, ఎట్లా ఉంది పరిస్థితి? ఎన్ని రోజుల నుంచి వస్తుంది జ్వరాలు మీకు? ఎందుకు మొహాలు నల్లగవుతున్నాయి అంటున్నారు, వాస్తవేనా?
సుమారు సుమారు ఒక మూడు నెలల నుంచి, గత మూడు నెలల నుంచి ప్రతి ఒక్కరికి జాయింట్ పెయిన్స్ మొత్తం ఏ కీలుంటే కాలు అరేకాల దగ్గర నుంచి ఏళ్ళు, కింద పాదాలు, మోకాళ్ళు, నడుములు, జబ్బలు, మోచేతులు, ఈ మణికట్లు, కీలు, ప్రతి కీలు అసలు కనీసం ఇట్లా అడుగు తీసి అడుగు పెట్టలేక కాళ్ళు వాసి కట్టెలతో నడిచే పరిస్థితి ఇందువల్ల. దీనికి కారణం ఏందని చెప్పి హాస్పిటల్ పోతే ప్రతి హాస్పిటల్ పోయిన ప్రతి ఒక్క పేషెంట్కి సుమారు ఒక ఐదు నుంచి ఆరు ఆరు వేల రూపాయలు ఈ కరువు పరిస్థితిలో. డాక్టర్లు అయితే దోమల వల్ల వస్తుంది అంటారు. ఈ పెయిన్స్ వచ్చిన తర్వాత మూడు మూడు రోజులు మాత్రం చలి, విపరీతమైన జ్వరం. ఈ జ్వరం తగ్గిన తర్వాత నోరు చేదు ఉండడం, రుచి అనిపించకపోవడం, బాడీ నొప్పులు, వాపులు. ఒక మూడు రోజులు మందులు వేసుకుంటే మూడు రోజులు తగ్గుద్ది. తగ్గింది కదా అని చెప్పుకున్నాం అనుకోండి, మళ్ళీ మూడు రోజులు తలకాయ నొప్పి, మెడలు గుంజడము, నోరు రుచి ఉండకపోవడము, జ్వరము, నీరసం ఉండడం, ఒకవేళ తగ్గిన తర్వాత ముఖాలు నల్లగా అయిపోవడం, ఈ చెంపలు, ఈ ముక్కు భాగంలో ఈ ముక్కు భాగంలో ఈ చెంపలు చాలా వరకు ఇట్లా నల్లగా అవుతున్నాయి.
అన్న, ఏంది ఊర్లో ఎంతమంది ఉంటారు? మొత్తం జనాభా ఎంత ఉంటది? ఎంతమందికి జ్వరాలు వచ్చినాయి అంటారు గ్రామంలో?
హండ్రెడ్ పర్సెంట్లో నైంటీ నైన్ పర్సెంట్ మొత్తం జ్వరాలు, నొప్పులు, అసలు చెమ్ము మంచిలు తాగడానికి కూడా చేతులు పట్టుకోవడానికి ఇబ్బంది ఉంది.
మన ఇందుగుల గ్రామ పంచాయతీల క్రిటికల్ పరిస్థితిగా ప్రతి ఒక్కరూ బయటికి పోవడానికి కూడా కట్టె పట్టుకొని నడిచేటట్టు పరిస్థితి ఉంది. ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ముప్పై ఎనిమిది దాకా కూడా కట్టె పట్టుకొని నడుస్తుర్రు. అసలు ఇది ఏందనేది అర్థం కావట్లేదు. ఒక బాత్రూమ్ పోదామన్నా కూడా పానం ధరించకుండా ఎక్కడున్న మంచం వాళ్ళు అక్కడనే పండుకొని నిమ్మలంగా ఉంటుర్రు. అసలు అర్థం ఏం కావట్లేదు.
డాక్టర్లు ఏమన్నా చికెన్ గున్యా అది ఏదనేది చెప్పట్లేరు. ఆ టెస్టులు చేస్తారు, టెస్టులు చేసిన తర్వాత అన్ని నార్మలే వచ్చేస్తున్నాయి. నార్మల్ వచ్చేసిన తర్వాత బాగా మోకాళ్ళ నొప్పులు, ఒకవేళ ఒక నొప్పులు ఉన్నా కూడా అమ్మగలు ఆడుకుంటూ పోవాల్సి వస్తుంది చాలా మంది.
ఇంకొకటి ఏంటంటే ఇక ఇంకా కూడా బాడీ పెయిన్స్ పోవట్లేదు. ఇప్పుడు దాదాపు ఫీవర్ తగ్గి కూడా రెండు నెలలు అవుతున్నారు. రెండు నెలలు కూడా ఫీవర్ తగ్గడం లేదు. మోకాళ్ళ నొప్పులు అట్లా చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా. ఇక తగ్గినాక మళ్ళీ పోయి ముక్కులు మొత్తం నల్లగా, ఇక్కడ మొత్తం ముక్కులు నల్లగా, ప్రతి ఒక్కరికి ఇక్కడ మొత్తం నల్లగా అవుతున్నాయి.
అసలు ఏం చేయాలి, ఏం పరిస్థితి అర్థం కాదు. పోతే పదివేలు ఐదు వేలు హాస్పిటల్ పోయినప్పుడల్లా బిల్లు రాస్తుంది. మరి ఇదేంది ఇట్లా ఆ పవర్ ఉన్నంతసేపే మెడిసిన్ వేసుకున్నాను, పవర్ ఉన్నంతసేపే, తర్వాత ఏం ఎప్పటి నెల నెల రెండు నెలలు చాలా మంది మస్తు ఇబ్బంది పడుతుంది. మరి ఏం చేస్తారో ఏమో సార్.
భయాందోళన అంటే ఈ నొప్పులు బాగా. మీరు వీడియోలు తీసిన దానికంటే దీనికి ఏమైనా ట్రీట్మెంట్ ఉంటే కనుక్కొని మా ఊరికి ఏమైనా ట్రీట్మెంట్ చేస్తే మంచిది.
ఊరు బాగా చేసి చేయండి, లేకపోతే చాలా మంది మస్తు ఇబ్బంది పడుతుంది సార్. అసలు ఎంత నరకం.
ఇక మెడిసిన్ కూడా వాడలేని పరిస్థితి.
ఆ మెడిసిన్ వాడితే కూడా మళ్ళీ ఏం ప్రాబ్లం అయిద్దన్న భయమే కదా సార్.
ఆ ఇప్పుడు నొప్పుల గోళీలు వేసుకుంటే.
మెడిసిన్ గోళీ ఒకటి కాదు రెండు కాదు పది తీర్లుగా ఐదు తీర్లుగా ఇస్తుంది సార్.
సో ఇది ఇందుగుల గ్రామం పరిస్థితి. ఇక్కడ ఉన్న రెండు వేల మందిలో ఒక వెయ్యి మందికి పైగా ఇట్లా జ్వరాలతోటే బాధపడుతున్నారు. చెప్పలేని నొప్పి ఇది అనుభవించే వారికి మాత్రమే తెలుస్తుంది. ఈ విష జ్వరాలతోటి మాకు అసలు అర్థం కాని పరిస్థితి ఉంది. దీనికి డాక్టర్లు స్పందించి, అధికారులు స్పందించి ఇక్కడ ప్రత్యేకమైన చర్యలు తీసుకోవాలని కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. కెమెరామ్యాన్ సాయితో ప్రేమ్, సుమన్ టీవీ, nalgonda.